Welcome to Maitri news. ప్రతిక్షణం ప్రజల కోసం. అనకాపల్లి జిల్లా నర్సీపట్నం. లక్ష మంది అంగన్వాడీలు మాట్లాడితే పరిష్కారం చేయాల్సిన బాధ్యత ప్రభుత్వానికి లేదా అంటూ ప్రశ్నించిన మాజీ మంత్రి అయ్యన్న. 3 రోజులుగా సమ్మె చేస్తున్న అంగన్వాడీలకు మద్దతు పలికి ప్రభుత్వ తీరును విమర్శించిన మాజీ మంత్రి అయ్యన్న. నర్సీపట్నం స్థానిక ఎన్టీఆర్ మినీ స్టేడియం గాంధీ విగ్రహం వద్ద అంగన్వాడీల సమ్మెకు టీడీపీ పొలిట్ బ్యూరో సభ్యులు మాజీ మంత్రి చింతకాయల అయ్యన్నపాత్రుడు, జనసేన సంఘీభావం పలికారు. ఈ సందర్భంగా అయ్యన్నపాత్రుడు మాట్లాడుతూ ఎన్నికలకు ముందు తెలంగాణ కంటే ఎక్కువ జీతం ఇస్తానని చెప్పి ఇప్పుడు మోసం చేశాడన్నారు. గ్రాడ్యుటీ ఇవ్వాలని కోర్టులు చెబుతున్నా ప్రభుత్వం పట్టించుకోకపోవడం విచారకరమన్నారు. టీడీపీ ప్రభుత్వంలో 4500 ఉన్న మీ వేతనాలను ఒక్కసారిగా 10,000కు పెంచడం జరిగిందని, కానీ ఈ వైసీపీ ప్రభుత్వంలో కేవలం 1000 రూపాయలు మాత్రమే పెంచారన్నారు. ఎన్నికల ముందు జగన్ హామీలు నీటిమీద రాతలుగా మిగిలయన్నారు. మీరు చేస్తున్న సమ్మెకు ఎవరైనా అధికారులు వేధింపులు చేస్తుంటే చెప్పండి, నేను మీ వెనుకే ఉంటా అంటూ ధైర్యం చెప్పారు. ఎన్ని రోజులైనా సరే ఆర్డీఓ ఆఫీస్ ముందు టెంట్ వేసి వంటావార్పు చేసి అక్కడే పడుకోవడానికి సిద్ధంగా అని అన్నారు.
రాష్ట్ర వ్యాప్తంగా మన అంగన్వాడీ వర్కర్స్ కానివ్వండి, హెల్పర్స్ కానివ్వండి, అందరూ కలిసి అంటే 1,00,000 కుటుంబాలు ఇవన్నీ కూడా చూస్తుంటే ఉంటారు. ముఖ్యమంత్రులు మారుతూ ఉంటారు, ఎవరు శాస్త్రం కాదు. చేసినటువంటి హామీల్లో నువ్వేం చేసావు, ఏం నెరవేర్చావు అని మాట్లాడితే నా మీద కేసులు చెప్పి నా మీద 15 కేసులు పెట్టారు. 15 అర్ధరాత్రి మీద మా ఇంట్లో గోడ దూకొచ్చి అరెస్ట్ చేయరు. ఇదేంటి ప్రజాస్వామ్యంలో మాట్లాడకూడదు మేము, మీరంతా మాట్లాడుతున్నారు. ఏంటి గారు కలెక్టర్ గారు, కలెక్టర్ గారు అంటే ఒక హోదా, జిల్లా కలెక్టర్ అంటే ఎంత గౌరవం కాకుండా మీ తలుపులు బద్దలు కొట్టి తాళాలు బద్దలు కొట్టి అప్పచెప్తాడా? ఎవడిచ్చాడు ఈ కలెక్టర్ గారి అధికారం? నాకు తెలిసిందో చెప్తాను, 1,00,000 మంది ఉన్నారు. 1,00,000 మంది ఒకే మాటతో రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి మండలంలో కానీ హెడ్ క్వార్టర్లో కానీ మాట్లాడుతున్నారు. అరే ఇంతమంది మాట ఒకరిద్దరు మాట్లాడితే వేరు, ఇంతమంది లక్షల మంది మాట్లాడుతున్నారు, దాన్ని ఎలా పరిష్కారం చేద్దామని చెప్పి ఒక ప్రభుత్వం ఆలోచించుకుంటా హెరాస్మెంట్ ఎలాగా? మీరు మాత్రం ఏం చేస్తారు? మీ డ్యూటీ మీరు చేస్తారు, కష్టపడతారు, మీకు ఇవ్వాల్సిన డబ్బులు కూడా. నేను విశాఖపట్నం వెళ్ళాను మొన్న, అక్కడ మీ సెంట్రల్ కొన్ని ఉన్న అద్దె తీసుకున్నారు. నెలకి ఇంత అద్దె తీసుకుంటారు కదా విశాఖపట్నంలో, రేట్లు కూడా 10,000 5,000 10, 20 ఉంటాయి.
చాలా ఉన్నాయండి ఇక్కడ కూడా.
ఆడికి కూడా డబ్బులు ఇవ్వలేదు,
6 నెలల నుంచి అద్దెలు ఇవ్వలేవు సార్.
అద్దెలు ఇవ్వలేదు,
అద్దె ఇప్పుడు అద్దె ఇవ్వలేదు సార్. ఈ వేళేమో తాళాలు బదలకొట్టడానికి వెళ్ళారు సార్.
అద్దెలు ఇవ్వలేదు. అలా ఇంటి వాటర్ ఒప్పుకుంటారా? మర్చిపోయారేం కానీ నేను మర్చిపోను. తెలంగాణ కంటే ఎక్కువ ఇస్తా అన్నారా లేదా?
గడి గడి గడికి అదే సార్. మేము ఎక్కడ
ఆడే అన్నాడు మా నాన్న.
మాట ఇచ్చిన వాడు మర్చిపోయాడు, పుచ్చుకున్నవాడు మర్చిపోలేదు.
తెలంగాణలో ఇచ్చిన దానికి ఎక్కువ ఇస్తామమ్మా చెల్లెమ్మలారా అక్కయ్యలారా అని అన్నా.
మేము
ఆడు మర్చిపోయాడు కానీ పేపర్లో నా దగ్గర ఉంది,
మేము వస్తే మిమ్మల్ని పర్మనెంట్ చేస్తామన్నారండి.
అది రాశాను నేను. నా ఎన్ని నా దగ్గర ఉన్నాయి, మాట్లాడిన ఎన్ని నా దగ్గర ఉన్నాయి. దీన్ని మరి దీని సమాధానం ఏం చెప్తావు జగన్ రెడ్డి? ఒకసారి అర్థం చేసుకోవాలి కదా. మీరు తాళాలు ఇచ్చి గౌరవించండి. అది ప్రభుత్వం మాట్లాడుకోండి, ప్రభుత్వం ఒప్పించుకోండి. సరే ఇబ్బంది పడుతున్నారండి, నువ్వు మధ్యవర్తిగా కలెక్టర్గా చెప్పు. ఇంకా దౌర్జన్యం చేస్తే కలెక్టర్ ఆఫీస్ తాళం వేస్తాను చెప్తాను నేను. అది బాబుతో చెప్పుకోటట్టు వెళ్ళి మనం ఏదా తాళం వీడైనా మా పోటుగాడు, మీకు పోలీసులు అడ్డుకుంటారు అండగా ఉండొచ్చు, కానీ మాకు జనం అండగా ఉంటారు. ఏం చేస్తారు మీరు? ఎంతమందిని తీసుకుని బొక్కలేస్తారు వీడు? అంటే ఆధారపడదామా చూద్దాం, రాబోయే రోజుల్లో మంచి రోజులు వస్తానంటే. ఒకటి మాత్రం నేను ఆశిస్తాను, చంద్రబాబు నాయుడు ఎక్కువ కాక మీకమ్మ మగవాడు అవుతుంది, మీ కొడుకులు అంటున్నాను, మీ తమ్ముళ్ళు అంటున్నాను. నాకు వైసీపీ తమ్ముడు కొడుకంటే బాబు సబ్బు ఉండదు. అంచేత మీ ఇప్పుడు ఒకసారి చూసిన అయ్యన్న పాత్రుడు అంటూ ఒకడు ఉన్నాడు, మాకు అండగా ఉంటాడు. మీరు జైలుకి వెళ్తే మీతో కూడా నేను జైలు సిద్ధంగా ఉంటాను. మీ మీద ఒంటి మీద చెయ్యొద్దు, పోలీస్ స్టేషన్కి దాడి చేద్దాం. వచ్చినా లేదు ఏంటి మన వాళ్ళ ఒట్టు మీద ఎవరి మీద చేయి చేసినా ఏం చేసినా సరే దాడి ఏం చేద్దాం, వచ్చినా లేదు, వదిలే ప్రసక్తి లేదు. అది రికమెండేషన్ గ్రాట్యుటీ అని ఉంటుంది, అమ్మలు తీసుకుంది.
గ్రాడ్యుయేట్ అండి
అది సుప్రీంకోర్టు ఆర్డర్ ఉంది,
కేరళలో
జిల్లా కోర్టు కాదు, అత్యున్నతమైన కోర్టు ఢిల్లీలో ఉంటుంది, పెద్ద కోర్టు మనకి అది. ఆ కోర్టులో ఇవ్వమని ఆర్డర్ ఉంది. ఇంకో నా దగ్గర కాగితాలు ఉన్నాయి. మరి ఎందుకు ఇవ్వలేదు? ఎందుకు ఇవ్వలేదు? అదే
కనీస వేతనం చట్టం ఉందండి.
కనీస వేతనం చేద్దాం.
కార్మిక చట్టం ప్రకారం కనీస వేతనం 26,000 ఇవ్వాలని ఉందండి.
ఇవాళ సుప్రీంకోర్టు అమ్మలు అడిగారు, అందరూ అడిగారు, కోర్టుకు వెళ్ళారు, సుప్రీంకోర్టుకి వెళ్ళారు, ఢిల్లీ వెళ్ళారు.
అది అమలు చేయలేదండి.
సుప్రీంకోర్టులో మీకు అనుకూలంగా ఫేవర్ వస్తే వాళ్ళు కేరళలో చేస్తారు, కేరళలో చేస్తారు, అన్నీ చేస్తారు.
కొన్ని రాష్ట్రాలు అమలు చేసాయి సార్.
మరి అలాగే కాకుండా మనం మీరు అడిగింది ఏంటి, మినీ సెంటర్లు మెయిన్ సెంటర్గా మార్చాలని. ఉన్న సెంటర్కి చాలా వేసేస్తా ఉంటారు, మెయిన్ సెంటర్కి ఏం మారుతారమ్మా?
అంటే మినీ సెంటర్లు అంటే సార్ ఆయా పని టీచర్ పని ఆవిడే చేసుకోవాలి సార్.
మీటింగ్కి వెళ్తామని చెప్పి మీ ఆయన్ని అరెస్ట్ చేయడం ఆ రాజకీయ వేదిక కదా.
వర్క్ చేయాలి సార్, మళ్ళీ అన్నం వండాలి సార్, చెప్పలు తోకోవాలి, అన్ని మినీ వర్కర్ అంటే ఆయా పని టీచర్ పని ఒకటే చేయాలి. కానీ డ్రెస్ కోడ్ మాత్రం టీచర్ కోడ్ ఇచ్చారు, శాలరీ మాత్రం ఆయా శాలరీ.
ఏమైనా సార్ ఏమైనా చట్టం చేయాలి సార్ అని చెప్పి చేద్దాం. అలాగే లోకల్గా ఉన్నటువంటి మీ అందరూ కూడా మమ్మల్ని వాళ్ళకి ఏ సహకారం చేయాల్సిన చెయ్యండి అని చెప్పి వారు కూడా చెప్పడం మాకు ఆదేశించడం జరిగింది. అంటే మీకు మనం చేస్తాను ఇవాళ మీరు ఏమి కూడా ఇబ్బంది పడవలసిన అవసరం లేదు. ఎందుకంటే మీకు ఏమైనా అయ్యన్న ప్రభుత్వం అవసరం ఉందంటే నాకు మగమాట లేకుండా చెప్పండి అమ్మా, మీకోసం నేను ఉంటాను. వేధింపులు కానీ మీ ఆఫీసులు వేధింపులు ఉంటే నాకు చెప్పండి. నా ఐడియా ఏంటంటే మీకు చెప్తాను, మీరు ఆలోచించండి, మీరు కూడా ఆలోచించి చెప్పండి. ఉదయం కూర్చొని రాత్రి కూడా అక్కడ ఉండిపోయి మళ్ళీ మరుసటి రోజు సాయంత్రం వరకు కూడా ఆర్డీఓ ఆఫీసులో వంట వారు పెట్టి కూర్చున్నా
వంట వార్పు ప్రోగ్రామ్ ఉందండి,
అదే ఇక్కడ పెడదాం, ఆఫీసులో పెడదాం, అక్కడే చేసుకుందాం, అక్కడే పడుకుందాం, మీతో పాటు నేను పడుకున్నా అక్కడ.
పెట్టేద్దామండి.
ఆలోచించి చెప్పండి.
మా ప్రోగ్రాంలో వంట వార్పు కూడా ఉంది సార్.
అదే నర్సీపట్నం ప్లాన్ చేయాలి. ఇక్కడ నర్సీపట్నం ఎవరు ఉంటే చూడండి, మేము అందరం కలిసి మీకు చుట్టూ కాపలా కాసుకోవాలి అనుకుంటాం మేము.
గత ప్రభుత్వానికి అయితే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత 1000 రూపాయలు పెంచారు. 1000 రూపాయలు పెంచినప్పుడు ఇక్కడ అంగన్వాడీలు అందరూ మా జగనన్న మా జగనన్న అని చెప్పి పాలాభిషేకాలు చేయడం జరిగింది. పాలాభిషేకం పాలు ప్యాకెట్ బొక్క అని చెప్పి వీరికి ఇప్పుడు అర్థమైన పరిస్థితి. అదేవిధంగా గత ప్రభుత్వం 150% పెంచితే ఈ ప్రభుత్వం కనీసం 10% కూడా పెంచలేని పరిస్థితిలో ఉందని చెప్పి ఈ అంగన్వాడీలకు ఇప్పుడు అర్థమైంది. రానున్న రోజుల్లో ఈ ప్రభుత్వానికి బుద్ధి చెప్పి బాధ్యత ఈ అంగన్వాడీలు తీసుకోవాలని చెప్పి మేము నర్సీపట్నం జనసేన నుంచి సూచిస్తున్నాం.
35 సంవత్సరాల నుంచి 275 రూపాయల్లో జాయిన్ అయ్యామండి. ఈ ప్రభుత్వాలు మారుతున్నాయే కానీ మా గతులు మారలేదు. మారిన ప్రభుత్వం వల్ల ఏదో చేస్తుందని ఆశపడడం ఒకటే మిగులుతుంది మాకు. మరేమో మరి ఈసారి మరీ అందరికన్నా ప్రభుత్వం, ఎందుకంటే 50 సంవత్సరాల నుంచి మేము చూసిన ప్రభుత్వంలో ఈ ప్రభుత్వం మరీ అధ్వానంగా మమ్మల్ని చాలా అట్టడుగు పాతాళానికి తొక్కేసినట్టు తొక్కేసింది. జీతం 1000 రూపాయలు పెంచింది. వచ్చిన వెంటనే మా పాదయాత్రలో ఇచ్చిన వాగ్దానాలు లేవు, మా కష్టానికి ప్రతిఫలం లేదు, మమ్మల్ని తుంగలో తొక్కేసి ఏదో గొప్పలు చెప్పుకుంటోంది. ఇలా కాకుండా సక్రమంగా మమ్మల్ని దీవించి చక్కనైన మార్గంలో మమ్మల్ని నడిపించి మాకు సక్రమమైన జీతాలు అందజేసి ప్రభుత్వ వేతనాలు ఇచ్చేలాగా సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుని అమలు చేసి గ్రాడ్యుటీ శాంక్షన్ చేసి మనం తన మంచితనాన్ని తను నిలబెట్టుకోవాల్సిందిగా ముఖ్యమంత్రి గారికి విన్నవించుకుంటున్నాం.
నా పేరు ప్రసన్న, సిఐటియు. ఈ రోజుకు 3 రోజులు బట్టి మన అంగన్వాడీ టీచర్స్ అంతా గంటలకి తాళాలేసి సమ్మెలో పాల్గొన్నారు. ఆ జరుగుతున్న సమ్మెకి పూర్తి మద్దతు ఇవ్వడానికి సిఐటి ఎప్పుడు అండదండలుగా ఉంటుందని చెప్పేసి ఈ సందర్భంగా మేము అంగన్వాడీ టీచర్స్ సమ్మెలో మేము పాల్గొనడం జరిగింది. అలాగే జనసేన పార్టీ నుంచి, టీడీపీ పార్టీ నుంచి కూడా మాజీ మంత్రులు అయ్యన్న పాత్రుడు గారు, అలాగే జనసేన పార్టీ నుంచి అద్దెపల్లి గణేష్ గారు, సూర్యచంద్ర గారు వచ్చి మద్దతు ప్రకటించారు. సంపూర్ణ మద్దతు ఇచ్చినందుకు రెండు పార్టీలకి కూడా మేము ప్రత్యేక ధన్యవాదాలు సిఐటి నుంచి, అంగన్వాడీ టీచర్స్ నుంచి కూడా, యూనియన్ నుంచి కూడా మేము ప్రకటిస్తా మేము అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. ఈవేళ మహిళా కార్మికులు వేల మంది రోడ్ల మీద ఎక్కి ఇలా సమ్మెలో దిగి మా కనీస వేతనాలు అమలు చేయండి, అలాగే మా సమస్యలన్నీ పరిష్కారం చేయండి. మీరన్నమాట తెలంగాణ కన్నా అదనంగా జీతం ఇస్తాం, ఎక్కువ జీతం ఇస్తామని చెప్పేసి పాదయాత్రలు ఇచ్చిన హామీని అమలు చేయమని చెప్పేసి మీరన్నమాట మీకు గుర్తు చేసి వేళ ప్రభుత్వాన్ని మేము కోరుతా ఉన్నాం. మీరన్నమాట మీరు మర్చిపోయినా మేము గుర్తు చేస్తున్నాం, కనీస వేతనాలు ఇవ్వండి. అలాగే 7 సంవత్సరాలుగా ఉన్న పెండింగ్ బిల్లులు కూడా ఈవేళ మాకు ఇవ్వలేని పరిస్థితి, అంగన్వాడీ టీచర్లకు ఇవ్వలేని పరిస్థితి ఇలా ఏర్పడింది. ఇన్ని ఇబ్బందులతో సెంటర్లు ఎలా నడపాలని చెప్పేసి సెంటర్లు ఆపి ఈవేళ సమ్మెలోకి ఉన్నారు. ఈ సమ్మె మరింత ఉధృతం అయ్యే పరిస్థితి ఉంది. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి జగన్మోహన్ రెడ్డి గారు మా అంగన్వాడీ టీచర్స్ని ఆదుకుంటారని చెప్పేసి మేము ఆశిస్తూ ఉన్నాం. ఇప్పటికీ కూడా మీరు మెట్టు దిగపోతే మీకు భవిష్యత్తులో గద్దె దించే పని అంగన్వాడీ టీచర్ చేస్తారు. అనుభవాలు ఉన్నాయి, ఒకసారి చూడండి. ఎందుకంటే మహిళా కార్మికులతో పెట్టుకున్న ప్రభుత్వాలు ఏవి కూడా ముందు పైకి రాలేదు, వాళ్ళ సీటు ధ్వంసం అయిపోయింది. ఇప్పుడు కూడా మీరు మహిళా కార్మికులు ఎవరైతే ఉన్నారో అంగన్వాడీ టీచర్లకి ఇది పోరాటం కొత్త కాదు. అనేక ఏళ్లుగా పోరాటాలు చేసి వాళ్ళ హక్కులు సాధించుకున్నారు. వాళ్ళు అనేక పోరాటాల అనుభవాలు ఉన్నాయి. ఆ అనుభవాలు మీకు కూడా తెలుసు కాబట్టి ఇప్పటికైనా స్పందించి మీరు అంగన్వాడీ టీచర్స్ సమస్యలన్నీ పరిష్కారం చేసి వాళ్ళు ఏ అయితే డిమాండ్లు ఉన్నాయో డిమాండ్లన్నీ పరిష్కారం చేస్తారని చెప్పేసి మేము సిఐటియుగా డిమాండ్ చేస్తూ ఉన్నాం మిత్రులారా.